డాకు మహారాజ్ చిత్రంలో తన నటనకు గాను బాలీవుడ్ భామ Urvashi Rautelaకు fans favourite artist of the year two thousand twenty five award దక్కింది. అవార్డును పట్టుకున్న ఫోటోలను షేర్ చేస్తూ తనకు సపోర్ట్ చేసిన అభిమానులందరికీ ధన్యవాదాలు తెలిపారు ఊర్వశి. బాలయ్య బాబుతో కలిసి డాకు మహారాజ్లో దబిడి దిబిడి అంటూ స్టెప్పులేసిన బాలీవుడ్ భామ urvashi rautela కష్టానికి గుర్తింపు లభించింది. Fans favourite artist of the year two thousand twenty five golden queen అవార్డును తన ఖాతాలో వేసుకుంది ఈ హాట్ బ్యూటీ. అయితే డాకు మహారాజ్లో బాలకృష్ణతో కలిసి కీలక పాత్రలో నటించి మెప్పించిన ఊర్వశి దబిడి దిబిడి పాటతో తెలుగు ఆడియన్స్లో ఓ రేంజ్ క్రేజ్ సంపాదించుకుంది. అయితే ఈ పాటపై కొంతమంది విమర్శలు చేసినా ఊర్వశి పర్ఫార్మెన్స్ మాత్రం ఫ్యాన్స్ని ఆకట్టుకుంది. అయితే fans favourite artist of the year two thousand twenty five అవార్డును అందుకున్న ఊర్వశి ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. డాకు మహారాజ్ చిత్రంలో తన నటనకు గాను ఈ అవార్డును అందుకున్నట్లు ఈ విషయాన్ని ఫ్యాన్స్తో సోషల్ మీడియా ద్వారా పంచుకోవడం ఆనందంగా ఉంది అని ఊర్వశి తెలిపారు. అవార్డును పట్టుకున్న ఫోటోలను షేర్ చేస్తూ తనకు సపోర్ట్ చేసిన అభిమానులందరికీ ధన్యవాదాలు తెలిపారు.